మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనాన్ని మనం ధ్యానం చేయడం మొదలుపెట్టాం. కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయండి. ఇలా ప్రార్థన చేయాలనే సూచన యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఇచ్చారు? ఎందుకంటే వాళ్ళకి ఎలా ప్రార్థన చేయాలో సరైనటువంటి అవగాహన లేదు. ఎలా ప్రార్థన చేయాలో వారికి నేర్పాలి అని యేసు ప్రభువారు ఉద్దేశించారు. పరలోకమందున్న మా తండ్రి. ఎవరితో మాట్లాడడానికి మీరు వచ్చారు, ఎవరితో ప్రార్థన చేయడానికి మీరు వచ్చారు అంటే పరలోకమందున్న తండ్రి. ప్రార్థన అనే పదానికి గ్రీకులో ఉన్నటువంటి పదం ప్రొస్యుకోమై అనేటువంటి పదం గురించి చెప్పాను. ప్రొస్యుకోమై అంటే దేవుని ఎదుటుగా రావటం, లేక ముఖాముఖిగా దేవుని ముందుకు రావటం అనే భావన ఉంది. కాబట్టి ప్రార్థన అన్న పదంలోనే దేవుని ముందుకు రావడం అనే అర్థం ఉంది కనుక ఏ దేవుని దగ్గరకు వస్తున్నావు? పరలోకమందున్న ఈ పదాన్ని గత వారం ఆలోచన చేశాం. ఏ దేవుడి దగ్గరికి మీరు రావాలని యేసు ప్రభు పరిచయం చేస్తున్నాడో ఆయన పరలోకమందున్నటువంటి దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టచాలినటువంటి వాడు, మనుషుల్లో ఎవడును చూడలేనటువంటి వాడు, చూడ నేరనటువంటి వాడు, సమీపింపరాని తేజస్సు మధ్యన వసించున్నటువంటి అమరత్వం కలిగినటువంటి దేవుడు. కాబట్టి ఆ పరలోకమందున్నటువంటి తండ్రి దగ్గరికి వస్తున్నారు. పరలోకమందున్న అంటే ఒక 5 భావాలు ఉన్నాయి. మొట్టమొదటిగా పరలోకమందున్న అంటే అర్థం ఏంటంటే ఆయన ఒక స్థానానికి పరిమితమైన వాడు, ఒక ప్రదేశానికి పరిమితమైన వాడు కాదు. ఆయన సర్వ ప్రదేశములకు సంబంధించిన వాడు. ఈ మధ్యన క్రైస్తవుల పైన అన్యులు వేస్తున్న నెపం ఏంటంటే, మీ దేవుడు ఎడారి మతానికి సంబంధించిన దేవుడు, మీ దేవుడు పాశ్చాత్య దేశాలకు సంబంధించిన దేవుడు. అసలు దేవుడు అన్న పదమే ఆయన ఒక ప్రాంతానికి సంబంధించిన వాడు కాదు అని తెలియజేస్తుంది. ఒక ప్రాంతానికి సంబంధించిన వాడు దేవుడు ఎట్లా అవుతాడు? విశ్వవ్యాప్తంగా సర్వసృష్టి పైన ఆధిపత్యం చలాయించేవాడే దేవుడుగా భావించబడతాడు. కానీ ఒక ప్రాంతానికి నిమిత్తమైన వాడు దేవుడు కానేరడు. 24వ కీర్తనలో భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే, సర్వభూమి ఆయనదే, ఈ లోకమంతా ఆయనదే. ఆయన పరలోకమందున్నాడు, భూమి మీద ఒక ప్రాంతానికి చెందినవాడు కాదు. ఒక ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళకి మనం ఆ ప్రాంత వాసులు అని అంటకట్టొచ్చు. మనం చాలా పరిధులు విధించుకుంటాం. భారతదేశంలో అయితే వీడు ఆ పేటలో ఉంటున్నాడంటే వీడు పలానా క్యాస్ట్ వాడు అయి ఉండొచ్చు, వీడు పాలెములో ఉన్నాడంటే వీడు పలానా క్యాస్ట్ వాడు అయి ఉండొచ్చు, వీడు అగ్రహారంలో ఉంటే పలానా క్యాస్ట్ వాడు అయి ఉండొచ్చు. సో ఇక్కడ ప్రాంతాన్ని బట్టి కులాల ప్రస్తావన వస్తుంది. సో మనం చెప్పుకునే దేవుళ్ళందరూ భూమికి సంబంధించిన వాళ్ళు కనుక వాళ్ళు ఒక ప్రాంతానికే నిమిత్తమైన వాళ్ళు అయి ఉండొచ్చు.
కానీ బైబిల్ చెప్తున్న దేవుడు ఆయన ఒక ప్రాంతానికి నిమిత్తమయ్యేవాడు కాదు, ఆయన ఆకాశమందున్నాడు. 115వ కీర్తన 1వ చరణంలో మా దేవుడు ఆకాశమందున్నాడు అంటున్నాడు. కాబట్టి పరలోకము అంటే ఈ లోకము కానిది. ఈ లోకము కానిది అంటే ఈ లోకానికి అతీతమైనది. ఈ లోకపు ప్రదేశాలు, ఈ లోకపు స్థానాలు ఆయన అంటుకట్టడం కుదరదు. ఆయన అన్నిటికీ అతీతుడు. ఒక ప్రాంతంలో ఉంటున్నాడంటే ఒక జాతి వాడని, ఒక దేశంలో ఉంటున్నాడంటే ఆ దేశస్థుడని, ఆ దేశంలో పలానా ప్రాంతంలో ఉంటున్నాడంటే పలానా భాష వాడని మనం విభజనలు చేసుకుంటాం. కానీ యేసు ప్రభు పరిచయం చేస్తున్న పరలోకమందున్న తండ్రి భాషలకు, రంగులకు, కులాలకు, జాతులకు అన్నిటికీ కూడా అతీతమైన వాడు అనే భావం మొదటగా మనకు వస్తుంది. రెండవది, ఆయన పరలోకమందున్నవాడు అనే మాట మరొక ఆలోచన కూడా తీసుకొస్తుంది. ఏమిటి ఆలోచన? ఆయన పైనే ఉన్నాడు, అన్నిటినీ చూస్తున్నాడు. ఇవాళ మనం మొబైల్ ట్రాకింగ్ GPS కలిగి ఉన్నాం. మనం పైన ఉన్నటువంటి శాటిలైట్ మనల్ని మానిటర్ చేస్తూ, మన కదలికలు అంచనా వేస్తూ, మనం ఎక్కడికి వెళ్ళాలో మనకు గూగుల్ మ్యాప్లో చూపిస్తూ ఉంటుంది. చాలామంది గూగుల్ మ్యాప్ వాడుతూ ఉంటారు. ఆ గూగుల్ మ్యాప్లో రూట్స్ ఎలా తెలుస్తున్నాయి? గూగుల్ మ్యాప్లో చూసినప్పుడు ఎక్కడైనా బ్లాకేజెస్ ఉంటే రెడ్ కలర్ చూపిస్తుంది, ఎక్కడైనా ట్రాఫిక్ ఇబ్బందులు ఉంటే అక్కడ వేరే రంగు చూపిస్తుంది, ఎక్కడైనా రోడ్డు బాగుంటుంది స్పీడ్ వెళ్ళొచ్చు అనుకుంటే బ్లూ కలర్ చూపిస్తుంది. ఆ మ్యాప్కి ఇవన్నీ ఎలా తెలుస్తున్నాయి అంటే పైన ఉన్నటువంటి శాటిలైట్ ద్వారా ఈ రూట్స్ అన్ని కూడా మానిటర్ చేస్తున్నారు. సో ఎవరైతే ఈ గూగుల్ మ్యాప్స్ వాడతారో వాళ్ళు ఎటువంటి ఆటంకం లేకుండా ప్రయాణం చేయగలుగుతారు. కొన్నిసార్లు మనం ఎత్తైనటువంటి బిల్డింగుల మీద చూస్తే కింద ఉన్న రోడ్లన్నీ కనపడిపోతాయి. అప్పుడు ఆ రోడ్డు మీద ఎక్కడైనా ట్రాఫిక్ ఇబ్బంది కలిగింది అనుకోండి, మనకు అర్థమైపోద్ది, ఇదిగో పలానా వాడు ఇక్కడ అడ్డు పెట్టాడని. అదే కనుక మీరు రోడ్డు మీద వెళుతున్నారనుకోండి, ఎదర ఎందుకు ఆటంకం వచ్చిందో, ఎందుకు వాహనాలు వెళ్ళట్లేదో మీకు అర్థం కాదు. ప్రయాణం సజావుగా సాగిపోవాలి అని అంటే మీకు పైనుంచి గైడెన్స్ కావాలి. అలాగే మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా మనం నిటారుగానే చూస్తే మనకు కొన్ని విషయాలు అర్థం కావు, కాస్త పైనుంచి చూడగలగాలి. అందరికంటే పైన ఉన్నటువంటి దేవుడు అక్కడి నుండి అన్ని చూస్తున్నాడు, ఆయనకు మరుగైనది ఏది లేదు. 14వ కీర్తనలు అంటాడు, వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని ఆయన ఆకాశం నుండి చూచి నరులను పరిశీలిస్తున్నాడు. మన దేవుడు పైనుంచి మనల్ని పరిశీలిస్తున్నాడు, ఆయనకు మరుగైనది ఏది లేదు, ఆయనకు అన్నీ తెలుసు. సో పరలోకమందున్నాడు అంటే ఆయన సహాయం మనం తీసుకోవచ్చని, ఆయన పైనున్నాడు గనక మనకు సరైనటువంటి దిశానిర్దేశం చేయగలడని అర్థం చేసుకోవచ్చు. మూడవది, పైనున్నాడు లేక పరలోకమందున్న తండ్రి. పరలోకమందున్నాడు అంటే మరొక భావన, ఆయన పైనుండి మనకి సహాయం చేయగలిగినటువంటి వాడుగా ఉంటాడు. ఇప్పుడు ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, 108 అని పిలుస్తారు. ఆ 108 మీ దగ్గర రావాలంటే ఎన్నో మలుపులు, ఊర్లు, ప్రాంతాలు తిరుక్కుంటూ తిరుక్కుంటూ రావాలి. ఆ పాటికి కొన్నిసార్లు ఆ యాక్సిడెంట్ అయిన వ్యక్తి దగ్గరికి ఆ వాహనం వచ్చేసరికి ఆ వ్యక్తి ఒక్కోసారి ప్రాణం చాలిస్తాడు. భూమి మీద ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే ఎన్నో ఆటంకాలు, అభ్యంతరాలు ఉంటాయి. కానీ పైన ఉన్నటువంటి వ్యక్తికి నేరుగా నిన్ను చేరుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. ఇప్పుడు ఇజ్రాయెల్కి పాలస్తీనాకు యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో ఇజ్రాయెల్ దేశం పైచేయి సాధించడానికి ముఖ్యమైనటువంటి కారణం అటు ఇరాన్ పైన కానివ్వండి, ఇటు హిజ్బుల్లా, హమాస్ ఏదైనా కానివ్వండి, వాటిని వీళ్ళు ఈజీగా నాశనం చేయడానికి వాళ్ళకున్న ఏకైక సామర్థ్యం పైనుంచి దాడి చేసేటువంటి సామర్థ్యం. సో వాళ్ళ వైమానిక వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది. ఒకప్పుడు ఇంగ్లాండ్ దేశం అనేక దేశాలపైన పై చేయి సాధించడానికి ఆ దినాల్లో నావికా వ్యవస్థలో వాళ్ళు అగ్రస్థానంలో ఉండేవారు. కానీ ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం అందరికంటే ఉన్నతమైనటువంటి వైమానిక విజ్ఞానం కలిగి ఉంది కనుక వాళ్ళు ఎక్కడ ఎలా దాడి చేయాలంటే అలా దాడి చేయగలరు. ఆ మధ్యన ఇరాన్ రకరకాల మిసైల్స్ వేసి ఇజ్రాయెల్ దేశాన్ని బెదిరించింది. అప్పుడు ఇజ్రాయెల్ ప్రధాని ఒక సూచన చెప్పాడు, మాకు ఇరాన్లో ప్రతి ప్రాంతం కూడా అందుబాటులోనే ఉంది, మేము ఏ ప్రాంతాన్నైనా చేరుకోగలం, జాగ్రత్త, ఎక్కడైనా బాంబు వేసేయగలమని. ఆ మాటలను ఇరాన్ తేలిగ్గా తీసుకుంది. కానీ ఆ తర్వాత ప్రపంచానికి ఇరాన్ చెప్పకపోయినా ఇరాన్లో ఉన్నటువంటి మిసైల్ కర్మాగారాలపై ఎక్కడెక్కడ క్షిపణులు తయారు చేస్తారో ఆ కర్మాగారాల పైన దాడి చేసింది. మళ్ళీ ఇరాన్ గనక దాడి చేయాలి అనుకుంటే ఇంకో 50 సంవత్సరాలు, 100 సంవత్సరాలు పట్టే విధంగా వాళ్ళ కర్మాగారాలు నాశనం చేసేసింది. సో పైన ఉన్నటువంటి వ్యక్తులకు నేరుగా చేరుకోవడం సాధ్యమవుతుంది. బైబిల్ గ్రంథంలో దేవుడు తన్ను తాను పక్షిరాజుతో పోల్చుకుంటాడు. పక్షిరాజు అన్నిటికంటే పైన ఎగురుతుంది. కొన్ని పక్షులు, ఈ గ్రద్దలు లేకపోతే పక్షిరాజులు మీరు చూస్తే, పక్షిరాజు అంటే మీకు అర్థం కాకపోవచ్చు, గ్రద్ద అంటే అర్థమవుద్దని చెప్పాను. కానీ పక్షిరాజు వేరు, గ్రద్ద వేరు. గ్రద్ద చిన్నది, పక్షిరాజు చాలా పెద్దది. అమెరికా సింబల్ లేక వాళ్ళ జాతీయ చిహ్నం ఆ పక్షిరాజు కనపడుతుంది. మనం చూస్తూ ఉంటాం ఈ కోడి పిల్లలన్నింటినీ, కానీ ఆర్పి తెరిచే లోపులోనే పైనుంచి ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు, అలా వచ్చి పిల్లల్ని ఎత్తుకుపోతుంది. సో పైనుంచి చేరడం చాలా సునాయాసం. సో మన దేవుడు అందుకోలేని ప్రదేశం లేదు. 139వ కీర్తనలో నేను ఆకాశానికి ఎక్కిపోయిన అక్కడ ఉంటావు, నేను భూమి కిందకి దిగిపోదామంటే అక్కడ ఉంటావు, సముద్రంలో దాక్కుందామన్నా అక్కడ ఉంటావు, అక్కడ కూడా నీ చెయ్యి వస్తుంది అని కీర్తనకారుడు వ్రాస్తాడు. ఆయన పరలోకమందున్నాడు అంటే ఆయన చేరుకోలేని ప్రదేశం లేదు, ఆయనకు మరుగైనది ఏది లేదు, ఆయనను పరిమితం చేయగలిగింది ఏది లేదు, ఆయన చేరుకోలేనిది ఏదీ లేదు. అలాగే ఆయన పైనున్నాడు అని అన్నప్పుడు అన్ని విషయాల్లో కూడా పూర్తి అవగాహన కలిగి ఉన్నాడు. ఆయనకి మనం ఏది కూడా దాయలేం, ఆయన ముందు మనం ఏది కూడా తేడాగా మాట్లాడలేం. ఆయన పరలోకమందున్న తండ్రి, ఆయన దగ్గరకు వచ్చినప్పుడు నువ్వేమీ దాయలేవు కనుక నువ్వు చాలా జాగ్రత్తగా ప్రార్థన చేయాలి. నీ అంతరంగం ఆయనకు తెలుసు, నీ మనసు ఆయనకి తెలుసు. ఎందుకంటే ఆయన పైన ఉన్నాడు. ఆయన అభ్యంతరపరచగలిగింది ఏదీ లేదు, ఆయన చూడలేనిది ఏమీ లేదు, ఆయన చేరుకోలేనిది ఏమీ లేదు, ఆయనను పరిమితం చేయగలిగింది ఏమీ లేదు. ఆయన పరలోకమందున్నాడు అంటే మరొక ఆలోచన ఏంటంటే అన్నిటికంటే పై అధికారము కలిగి ఉన్నాడు. పరలోకము అంటే భూమి కంటే పైన ఉంటుంది. యెషయా గ్రంథం 66 అధ్యాయం 1వ వచనంలో ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అంటున్నాడు. సో ఆకాశం ఆయన సింహాసనం అన్నప్పుడు భూమి మీద ఉన్నటువంటి అధికారాలన్నిటికంటే ఆయన ఉన్నతమైన అధికారము కలిగి ఉన్నాడు అని అర్థం చేసుకోవాలి. 24వ కీర్తనలో భూమి దాని సంపూర్ణత ఆయనదే అని చెబుతూ ఆయన ఎటువంటి ఆధిపత్యం కలిగి ఉన్నాడో, ఎటువంటి అధికారం కలిగి ఉన్నాడో ఆ కీర్తనకారుడు రాస్తాడు. 7వ చరణంలో, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? మహిమగల ఈ రాజు ఎవడు? 10వ చరణంలో సైన్యములకు అధిపతియగు యెహోవాయే. ఆయన అందరికీ అధిపతి, అన్నిటికీ అధిపతి, అందరికంటే పైగా ఉన్నటువంటి వాడు, అందరికంటే పై చేయి కలిగినటువంటి వాడు. సాధారణంగా ఒక మీటింగ్ జరుగుతుంది అనుకోండి, రాజకీయ సభ, అక్కడ ముఖ్యమంత్రికి అగ్రస్థానం వేస్తారు. అలాగే ఒకవేళ అసెంబ్లీ జరుగుతుంది అనుకోండి, అక్కడ స్పీకర్కి అగ్రస్థానం వేస్తారు. ఒకవేళ పార్లమెంట్ జరుగుతుంది అనుకోండి, రాష్ట్రపతికి అగ్రస్థానం వేస్తారు. అంటే అర్థం ఏంటి? వీళ్ళందరికంటే పై అధికారం కలిగిన వాళ్ళని అర్థం. ఇప్పుడు భూమి మీద అందరికంటే పై అధికారం ఎవరికి ఉంది? రోమపత్రిక 13వ అధ్యాయం ప్రకారం ప్రతి అధికారము దేవుని చేత నిర్ణయించబడింది. దేవుడు అన్ని అధికారాలకు అతీతుడు. ఉజ్జియా అనేటువంటి రాజు చచ్చిపోయాడు. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు రాజు అవుతారు? ఒక చోట ప్రధాని గనక చచ్చిపోతే ఉప ప్రధాని వెంటనే ఆ బాధ్యతలు స్వీకరిస్తాడు, మళ్ళీ ప్రధాని నియమించబడే వరకు. ఇప్పుడు ఉజ్జియా చనిపోయాడు, నెక్స్ట్ ఎవరు? ఏం జరగబోతుంది? ఈ రాజుల పరిపాలన ఎలా ఉండబోతుంది అనే ఆలోచనకు దేవుడు ఒక దర్శనం చూపిస్తున్నాడు. అత్యున్నత సింహాసనమందు ప్రభు ఆసీనుడట చూచాడు. కాబట్టి పరలోకమందున్న మా తండ్రి, ఆయన ఒక ప్రాంతానికి పరిమితము కాడు అని తెలియజేస్తుంది. ఆయన అక్కడి నుంచి అన్ని చూస్తున్నాడు అని తెలియజేస్తుంది. ఆయన చేరుకోలేని వ్యక్తి లేడు అని సూచిస్తుంది. ఆయన అందరికంటే పై అధికారము కలిగిన వాడు అని సూచిస్తుంది. పరలోకమందున్న అనే మాట ఆయన అన్నిటినీ తన స్వాధీనమందు ఉంచుకున్నవాడు, అన్నిటికీ ఆయనే హక్కుదారుడు అనే విషయం కూడా తెలియజేస్తుంది. హక్కుదారులే పైన ఉంటారు. ఆయన ఆకాశమందున్నాడు. పరలోకమందున్న మా తండ్రి, మేమందరం నీకు చెందిన వాళ్ళమే. అందుకే 146వ కీర్తనలో స్థానికంగా ఉన్నటువంటి రాజుల పైన ఆధారపడకండి, వాళ్లకు పరిధులు పరిమితులు ఉంటాయి. ఆ స్థాయి దాటి ఆ రాజులు కూడా ఏమీ చేయలేరు. పోనీ అలాగని చెప్పి మీకు తెలిసినటువంటి మనుషులను కూడా నమ్ముకోకండి. ఏ నరుణ్ణి నమ్మడానికి వీల్లేదు. వాడెంత మంచోడైనా కావచ్చు, వాడు శాశ్వతంగా ఉండడుగా, వాడి ప్రాణం శాశ్వతంగా నిలవదు కదా. కాబట్టి మనుషులు తమ నాసికారంధ్రములు ఊపిరి కలిగిన మనుషులు నశించిపోయేటువంటి వాడు. మనుషులపైన ఆధారపడకండి. అన్నిటికంటే ఉన్నతంగా ఉన్నటువంటి రాజులపైన కూడా ఆధారపడకండి. కానీ వాళ్ళందరికంటే పైన ఉన్నటువంటి, అన్నిటిపైన ఆధిపత్యం కలిగినటువంటి దేవునికి మీరు మిమ్మల్ని మీరు అప్పగించుకోండి అని ప్రోత్సహిస్తూ 146వ కీర్తనలో 3వ చరణం నుండి, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణం వెడలిపోవును, వారు మంటి పాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును? ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్ననో వాడు ధన్యుడు. నువ్వు దేవుడి మీద ఆశ పెట్టుకుంటే, ఎవరు ఈ దేవుడు? పరలోకమందున్నటువంటి దేవుడు, రాజాదిరాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి దేవుడు, భూమి దాని నివాసులు ఎవరికి చెందుతాయో ఆ దేవుడు. కాబట్టి యేసు ప్రభు వారు పరలోకమందున్న అన్నప్పుడు ఇన్ని భావాలు ఉన్నాయి, ఇంకా చాలా ఉండుంటాయి. ప్రభు నాకు ఈ 5 విషయాలు నా మనసులోకి తీసుకొచ్చారు.